యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం బీటెక్ రవి దంపతుల వివాహ రోజు ఈ రోజు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, వాటి తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం బీటెక్ రవి వివాహ రోజు అని ఈ సోషల్ మీడియాలో ఉదయం నుంచే హల్చల్ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారు. ఈ బీటెక్ రవికి ఇంత ఉత్సాహంగా శుభాకాంక్షలు తెలపడానికి ప్రధాన కారణం పులివెందుల నియోజకవర్గంలోని వైఎస్ కుటుంబీకులతో రాజకీయంగా యుద్ధం ప్రకటించే విధంగా రాజకీయం చేస్తున్నాడు కనుక బీటెక్ రవి దంపతుల వివాహ దినం రోజున అందరూ కూడా తీవ్ర ఉత్సాహంతో శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారు. అందులో భాగంగా Rama Rajyam channel తరఫున బీటెక్ రవి దంపతుల వివాహ శుభాకాంక్షలు ఏ విధంగా జరుగుతున్నాయి అనే అంశానికి వస్తే, బీటెక్ రవి ఇద్దరు కూడా లతారెడ్డి కావచ్చు, అటు తర్వాత మారెడ్డి రవీంద్రనాథ్ కావచ్చు, వీళ్ళు ఇరువురు కూడా తిమ్మాపురం మండలంలోని ఒకే ఊరుకు చెందిన వాళ్ళు. వీళ్ళిరువురు దగ్గరి బంధువులు. అయినా బీటెక్ రవి లతారెడ్డిలు ఒకరికొకరు ప్రేమలో పడ్డారు, ప్రేమ వివాహం చేసుకున్నారు. అది కూడా వేంపల్లె మండలం గండి క్షేత్రానికి లేక వెళ్ళి స్నేహితులతో కలిసి వాళ్ళు ప్రేమ వివాహం చేసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్యోన్యంగా వారి కుటుంబ సంసారం సాగుతూ ఉంది. బీటెక్ రవికి లతారెడ్డికి ఏకైక సంతానం ఆ కుమారుడు. కుమారుని పేరు రామిరెడ్డి. రామిరెడ్డి ఇటీవల కాలంలో ఆయన ఎక్కువ రాజకీయ హంగామా చేస్తూ ఉన్నప్పటికీ, రాజకీయంలో ఎక్కువగా చొరవ చూపుతూ ఉన్నప్పటికీ, ఆయన ఎంబీబీఎస్ డాక్టర్ చదివాడు కాబట్టి ఆయన అందుబాటులో తక్కువగా ఉంటూ ఉన్నాడు. ఇకపోతే బీటెక్ రవికి సతీమణి అయినటువంటి మారెడ్డి లతారెడ్డి ఎంతో రాజకీయంగా చేదోడు వాదోడుగా ఉండి బీటెక్ రవికి ధైర్యం చెబుతూ బీటెక్ రవికి రాజకీయంగా ముందుకు నడిపించే బాధ్యతను కూడా ఒకానొక టైంలో లతారెడ్డి తీసుకుంటుంది అనేది కూడా సమాచారం. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జ్ బీటెక్ రవి ప్రేమ వివాహం 30వ ఏట అడుగు పెడుతున్న సందర్భంగా సోషల్ మీడియాలో హల్చల్ శుభాకాంక్షలు తెలుపుతున్నారు అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.